విజ్ఞులైన ఓటరు మహాశైలారా, అప్పులు తెచ్చి పంచటమే బీజేపీ ఉమ్మడి అభ్యర్థులకు ఓటు వేస్తారా? ఒక్కసారి ఆలోచించండి. విజ్ఞతతో సరైన నిర్ణయం
పరిపాలన కూడా అలాగే ఉంటది. ఒక్క అవకాశం ఇచ్చి చూద్దాం. 5 ఏళ్లలో మనకి మన భవిష్యత్తు ఎలా మారుతుందో ఒకసారి చూద్దాం. అమ్మా, గాజు గ్లాస్ గుర్తుకి 2 ఓట్లు వేయాలి తల్లి ఈ సంవత్సరం.
13వ తారీఖుని మర్చిపోకండి అమ్మా.
4వ నెంబర్ ఒకటి, 9వ నెంబర్ ఒకటి, ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ.
ఎంపీ అమ్మ ఒకటి.
ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు, ఎంపీగా మన టీ టైం ఉదయ్ శ్రీనివాస్ గారు. బాబాయ్, నేనేం తప్పు చేశాను? కర్ర తెస్తున్నావు, కొడతావు లేదు కదా. అదే మన మంచి ఇదిగోండి, ఇదిగో చూడు ఎంత బాగా నవ్వుతున్నాడు చూడు. ఎంత స్వచ్ఛంగా నవ్వుతున్నాడో అంత స్వచ్ఛమైన పాలన కూడా ఇస్తాడు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి. హైదరాబాద్ కాకినాడలో ఎందుకుంటాడు, వచ్చేసాడు. ఇప్పుడు ఎలక్షన్లు కదా, అందుకు వచ్చాడు. అయితే ఈయన ఎమ్మెల్యే అభ్యర్థి 4వ నెంబర్, ఈయన ఎంపీ అభ్యర్థి 9వ నెంబరు. బాబాయ్, గాజు గ్లాసు మన గుర్తు. 13వ తేదీ ఉదయం ఎండాక
నాకే చెప్తే మీరు ఎలాగండి?
అలాగని మీకు కూడా చెప్పాలి కదా.
చేయాలి కదా. మన ఏ గుర్తు బాబాయ్? మన ఏ గుర్తు? గాజు గ్లాసు. మన పార్టీ జనసేన. జై జనసేన. పొద్దున్నే 7ంటికి వెళ్ళిపో, ఓటేసి వచ్చే.
అక్క అమ్మా, 2 ఓట్లు తల్లి, 4వ నెంబరు 9వ నెంబరు. లేకపోతే మనకి లాస్.
అమ్మా అమ్మా 13వ తారీఖు మర్చిపోద్దమ్మా.
జై జనసేన, జై జనసేన. 4వ నెంబర్ ఒకటి, 9వ నెంబర్ ఒకటి తల్లి. నా గుండె మీద ఎక్కువ చాలా బాగా చూసుకుంటాడు. అలాగే జై జనసేన, జై జనసేన. అన్నయ్య బాగున్నారా? 4, 9 నెంబర్. తమ్ముడు చెప్పాడు కదా. అమ్మ బాగున్నా. రెండు
అరే వెళ్ళిపోతున్నారా? వెళ్ళండి.
ఉండండి, మంచోడినే.
మంచోండి.
ఉదయ్ శ్రీనివాస్ గారు నెంబర్ 9 ఎంపీ. ఈ రెండు మాత్రం ఖచ్చితంగా వేసి గాజు గ్లాస్కి గెలిపిస్తే ఎంటర్టైన్ చేయండి. Okay, thank you. అంటే మంచి వ్యక్తి మనకు కావాలి నాయకుడిగా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి 4వ నెంబర్ మీద ఓటేస్తే పవన్ కళ్యాణ్ గారు మన ఎమ్మెల్యే అవుతారు. 9వ నెంబర్కి ఓటేస్తే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, టీ టైం ఉదయ్ శ్రీనివాస్ గారు 5,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారు టీ టైంలో. అలాంటి వాళ్ళు ఉండి మన పిల్లలకు కూడా ఉద్యోగాలు వస్తాయి కదా. కాబట్టి ఈయన ఎంపీగా గెలిపించుకోవాలంటే 9వ నెంబర్. ఈ ఇద్దరు వస్తే ఒకళ్ళ రాష్ట్రంలో ఒకళ్ళ కేంద్రంలో మన పోస్టింగ్లు వేస్తారు. కాబట్టి వీళ్ళని గెలిపించుకుందాం. మన గ్లాస్ గుర్తు మంది గుర్తుంది కదా. ఈ గ్లాస్కి వేస్తే సాయంత్రం జంబో గ్లాస్ మిస్ అవుతుంది. అది మన మనమే మార్చుకోవాలి అంటే ఒక్కసారి అన్నయ్యకి అవకాశం ఇచ్చి చూడండి, 5 ఏళ్లలో మీరు మళ్ళీ ఈయనే పిలవాలి అంటారు. అమ్మా నమస్కారం తల్లి. ఒక్కసారి ఈసారి ప్రభుత్వం ఏం చేస్తుందో చూద్దాం. అందరినీ చూసాం కదా, ఒకసారి ఈయన కూడా చూద్దాం, మంచి చేస్తారు, మళ్ళీ వీళ్ళే కావాలి అంటారు. కాబట్టి గాజు గ్లాస్కే ఓటు. ఓకేనమ్మా? ఉదయాన్నే వెళ్దాం, ఎండ ఎక్కకుండా పొద్దున్నే వెళ్ళి వేసుకొని వచ్చేద్దాం. అమ్మా గాజు గ్లాస్.
మర్చిపోకండి, మన స్టిక్కరే ఉంది. జై జనసేన.
నాలుగో నెంబర్ ఓకే తల్లి. హాయ్ హీరో. ఎక్కడ రా, సొమ్మేం పోదు. అది ఏమైనా తినరా నాయన? నెక్స్ట్ ఎందుకంటే ఇదిగో కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా మన పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఒకసారి ఈయనకి అవకాశం ఇద్దాం. ఎంపీగా కిరీటి ఉదయ్ శ్రీనివాస్ గారు చేస్తున్నారు. వీళ్ళిద్దరికి అవకాశం ఇస్తే బాగున్నారా అని అడిగితే బాగానే ఉన్నాం అంటారు. ఈసారి నిజంగానే బాగుంది కాబట్టి ఆయన గెలిపించుకోవాలి. గాజు గ్లాసు సరే సరే. దీని నాలుగో నెంబర్ గాజు గ్లాస్, సరేనా? గాజు గ్లాస్ వస్తే మనం ఫస్ట్ క్లాసు, లేకపోతే మొత్తం స్టేట్ లాస్.
అదే అనుకుంటున్నామండి అందరూ కూడా.
అనుకోవడం కాదు, ఆ రోజు వేలంతే.
13వ తారీఖు పండగ మీరు బీభత్సం చేయాలి మేము ఉండగా.
అలాగేనా? ఓకేనా?
పవన్ కళ్యాణ్ గారి ప్రపంచం అంతా మీ వైపే చూస్తుంది.
ఏ జై జనసేన అని బాగుంది నీ గొంతు. అదే
జాతీయ జెండాలను చేతబట్టి ప్రార్థన గెలిపించండి పిఠాపురం ఎమ్మెల్యేగా శ్రీ పవన్ కళ్యాణ్ గారిని.
ఆల్రెడీ మీకు తెలిసిందే, మళ్ళీ చెప్తున్నాం, గుర్తు చేస్తున్నాం.
గెలిపించండి కాకినాడ ఎంపీగా శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని.
గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి గెలిపించారు. జై జనసేన.
గాజు గ్లాసు గుర్తుకే, గుర్తుకే, గాజు గ్లాసు గుర్తుకే.
జై జనసేన.
మన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు.
గాజు గ్లాసు.
మన గుర్తు గాజు గ్లాస్.
ఓటరు మహాశయులారా, దేశానికి వెన్నెముక రైతు అయితే ఆ రైతు కష్టాలకు చలించిపోయిన వ్యక్తి మన పవన్ కళ్యాణ్. మీ బిడ్డగా వారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో అఖండ విజయం చేకూర్చ ప్రార్థన.
బాబాయ్
డైరెక్ట్ గా వచ్చి ఎస్సీ కాలనీకి వెళ్తాం.
జై జనసేన. తమ్ముడు బాగున్నా?
అమ్మా, గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయాలమ్మా. రెండు ఓట్లు ఎమ్మెల్యే, ఎంపీ 4, 9 13వ తేదీని మర్చిపోకుండా ఓట్లు వేయండి. ఓకేమ్మా? జై జనసేన.
జై జనసేన.
13వ తేదీ ఎలక్షన్స్. ఈసారి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుందాం. ఇదిగోమ్మా, పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా మనం గెలవాలా? 4వ నెంబర్కి ఓటేయాలి. ఎంపీగా ఉదయ్ శ్రీనివాస్ గారు గెలవాలంటే 9వ నెంబర్కి ఓటేయాలి. రెండు ఓట్లు బాగుండాలా? బాగుండాలంటే నాయకుడు బాగుండాలి.
అదే జై జనసేన, జై జనసేన, జై జనసేన. కూర్చోండి బాబాయ్. గాజు గ్లాసు మన పార్టీ జనసేన. అది 4, 9 చచ్చిపోతాత. ఒక చూపు
ఓటరు మహాశయులారా, ఎన్నో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలను నయవంచనకు గురి చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టి ప్రజల నెత్తిన గుదిబండ మోపింది.
అప్పుల చెల్లింపులు,
నేటి పాలకులు
ఇసుకను రీచ్లుగా పంచుకుని సామాన్యుడికి అందకుండా ఇతర రాష్ట్రాలకు అక్రమ రవాణా చేసుకుంటూ డబ్బులు దండుకుంటూ దీనితో భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లేకుండా.
గెలిపిద్దాం. అన్నా, ఈసారైనా నువ్వు మన ఊరు సర్పంచ్గా పోటీ చేయాలన్నా. మనల్ని ఎవరు చేపిస్తారు తమ్ముడు? ఉన్న రిజర్వేషన్లు కూడా తీసేస్తే. అన్నా, వచ్చే ప్రభుత్వంలో మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ 34% తీస్తామని హామీ ఇచ్చారు. నువ్వు పోటీ చేస్తున్నావు, గెలుస్తున్నావు అన్నా.
జై జనసేన, జై జనసేన.
లక్ష్మణ రెడీయా?
ఫస్ట్ మీ చేత్తో ఫస్ట్.
మా బాధ్యత అదే మర్చిపోవద్దు. అదే మన అందరిది గ్లాసే. అప్పుడే మనం లాస్. నెంబర్ మీద ఉదయ్ శ్రీనివాస్ గారు ఒకరిని ఎమ్మెల్యే ఒకరిని ఎంపీ చేస్తే, ఒకరు అసెంబ్లీలో ఒకరు పార్లమెంట్లో, ఇద్దరు కూడా మన గురించి పోటీ పడతారు.
ఇదిగోండి, ఇలా ఉంటది, ఇలా ఉంటది. 4వ నెంబర్లో నొక్కు బాబాయ్, ఇక్కడ నొక్కు. ఇది 13వ తారీఖు, ఇది పవన్ కళ్యాణ్ గారికి, ఇది ఎంపీకి.
అది ఇది 9వ నెంబర్ ఇలాగే ఉంటది అక్కడ మిషన్. ఇది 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 ఇది
ఇక్కడ నొక్కు,
అయితే
ఇక్కడ నొక్క.
అది అక్కడ చేయాల్సింది సరే బాబా, లైట్ వెలిగేంత వరకు పట్టుకోవాలి.
అంటే లైట్ వెలిగిద్ది. నీ మనసు ఏం నొక్కితే అదే.
సరేనా?
నొక్కేసి ఉండిపోకు, 13వ తారీఖు నొక్కాలి.
మన ఎన్నికల గుర్తు
గ్లాసు గ్లాసు వస్తే మనం ఫస్ట్ క్లాసు, లేకపోతే మొత్తం జీవితం లాస్.
గాజు గ్లాసు.
జై జనసేన.
ఒక్కసారి ప్రయత్నం చేద్దాం. ఏం తమ్ముడు?
గాజు గ్లాసుకే మన గుర్తు.